హాయ్ అండి, welcome to Mani's Cooking Vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. నిన్న ప్రపంచ వరల్డ్ కప్ గెలిచింది కదా ఆడవాళ్ళు, చాలా ప్రౌడ్గా ఉంది. ఆ మ్యాచ్ని మేము చివరి వరకు చూసాము. సౌత్ ఆఫ్రికా మీద ఇండియా గెలిచింది, చాలా హ్యాపీగా ఉంది. 2011లో ధోని కప్ గెలిచింది, ధోని టీం కప్ గెలిచింది కదండి. అప్పటి నుంచి నాకు క్రికెట్ ఫేవరెట్ అయిపోయింది. అప్పటి నుంచి క్రికెట్ నేను కూడా చూస్తాను మా ఆయనతో పాటు. ఈరోజు రెసిపీ వచ్చేసి బీట్రూట్ పచ్చడి అండి. బీట్రూట్ పచ్చడి అంటే మా ఇంట్లో ఫేవరెట్. అది ఈరోజు మీకు వీడియోలో చూపిస్తాను, చూడండి. మీడియం సైజ్ బీట్రూట్ని 3 తీసుకున్నానండి. అది శుభ్రంగా కడిగేసి పీల్ చేసి ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఎండుమిరపకాయలు 15 నుంచి ఒక 20 తీసుకున్నాను. ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా పుదీనా తీసుకున్నాను, కొంచెం చింతపండు తీసుకున్నాను. 2 మీడియం సైజ్ టమాటాలని ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలి. కళాయి వేడైంది, నూనె వేసుకుందాం. ఒక స్పూన్ పచ్చెనపప్పు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు. కొద్దిగా వేయించుకోవాలి. ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. వేగిపోయినాయండి, తీసేసుకుందాం. ఇంకొక హాఫ్ స్పూన్ నూనె వేసుకుందామండి బీట్రూట్ వేయించుకోవడానికి. బీట్రూట్ తురుము వేసుకుందాం. ఇలా 2 నిమిషాలు బీట్రూట్ని వేయించుకున్న తర్వాత ఇప్పుడు పుదీనా వేసుకుందాం. బీట్రూట్ పుదీనా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు టమాటా చింతపండు వేసుకుందాం. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఒకసారి అంతా కలుపుకుందాం. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు టమాటా మగ్గనిద్దాం. టమాటా పూర్తిగా మగ్గిపోయిందండి, మూత తీసి చూద్దాం.
మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. చూడండి, అంత బాగా వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకుందాం. పూర్తిగా చల్లారిపోవాలండి. చల్లారిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఈ మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. కొద్దిగా సాల్ట్, వెల్లుల్లి రెప్పలు, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు బీట్రూట్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా మిక్సీ పట్టేసుకుందాం. నీళ్ళు వేసుకోకూడదండి ఇందులోకి, పచ్చళ్ళలోకి. బీట్రూట్లో ఉన్న నీరే సరిపోతుంది. నీరు వేసుకోకుండా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా ఈ విధంగా పట్టుకోవాలి, మరి మెత్తగా పట్టుకోకూడదు. ఇప్పుడు దీనికి పోపు వేసుకుందాం. జీలకర్ర, పచ్చెనపప్పు, కొద్దిగా కరివేపాకు, పోపు వేగిపోయిందండి. ఇప్పుడు పచ్చడి ఇందులో వేసుకుందాం. అయిపోయిందండి, దించేసుకుందాం స్టవ్ కట్టేసుకొని. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పుదీనా బీట్రూట్ పచ్చడి అన్నంలోకి కానీ, దోశల్లోకి కానీ, చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. ఇట్లా బీట్రూట్తో పచ్చడి చేసుకుని, బీట్రూట్ ఫ్రై కానీ పచ్చడి కానీ చేసుకుని వారంలో 1-2 సార్లు తింటే మనకు ఒంట్లో కావాల్సినంత రక్తం పడుతుంది. అలాగే స్కిన్ హెల్త్కి బాగుంటుంది, మంచి గ్లో వస్తుంది స్కిన్. అలాగే బీపీ ఎక్కువగా ఉన్న వాళ్ళు బీట్రూట్ తినటం వల్ల బీపీ కంట్రోల్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి.